100% అండి, 100కి 100%. ఈ సంవత్సరం నా తరపునే పోతుందండి ఒక 3 కేజీల గింజలు. మనకు అంటే నేను చెప్పడం కాదండి, ఏదో నేను ఫ్యాషన్ షో కోసం కాదు. ఇది చూడండి మీరు ఒకసారి, ఇది దీంట్లో ఒక్క బొబ్బరి చెట్టు నవ్వుపడుతుందా మీకు? అది మనకు కావాల్సింది.
Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈరోజు మనము మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా మండలంలో తాళ్ళఊకల గ్రామంలో భీముడు రైతు గారితో ఉన్నాము. సో వీరు ఇక్కడ 4 నుండి 5 ఎకరాల మిర్చి సాగు చేస్తున్నారు. సో ప్రస్తుతం ఇక్కడ కటింగ్ కూడా జరుగుతుంది. ఫస్ట్ కటింగ్ అండి, ఫస్ట్ కటింగ్ కూడా జరుగుతుంది.
ఫస్ట్ కటింగ్ అండి.
సో ఈ 4-5 ఎకరాల మిర్చి సాగులో వీరి అనుభవాన్ని, వీరు ఎటువంటి వెరైటీని ఎన్నుకున్నారు, ఎటువంటి మందులు స్ప్రే చేసిండ్రు, వీరి యొక్క పూర్తి అనుభవాన్ని మనము ఈ వీడియోలో అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు మిర్చి సాగు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మిర్చి సాగు చేయబట్టి మనం 4 సంవత్సరాలు అవుతుంది, 4 years నుంచి చేస్తున్నాం.
4 years అయిందా? ఎన్ని ఎకరాలు చేస్తారు 4 సంవత్సరాలు అండి?
అంటే ఈ 2 సంవత్సరాల నుంచి 4 ఎకరాల దాకా చేస్తున్నాం. ఇంతకుముందు ఒక 2 ఎకరాలు, ఎకరన్నర అట్లా వేసేది. ఈ 2 సంవత్సరాల నుంచి ఒక 4 ఎకరాలు కంటిన్యూ చేస్తున్నాం.
కొద్దిగా పెంచడం జరిగింది.
అక్కడ ఒక 4 ఎకరాలు పెట్టి ఇక్కడ 4 ఎకరాలు పెట్టింది మనకి.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు పూర్తి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడు 4 ఎకరాలు ఉందండి మనకి.
మీకు 4 ఎకరాలు సాగు చేస్తున్నారు.
4 ఎకరాలు సాగు చేస్తున్నాం మిర్చి అయితే.
ఓకే. ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ మిర్చి ఎప్పుడు మీరు సొంతంగా నారు పోసుకున్నారా?
సొంతం అంటే ఎప్పుడు సొంతం అయిపోతుంది. ఈసారి నర్సరీలో వచ్చినామండి మొక్క నర్సుకున్నాం.
నర్సరీ నుంచి. ఏది మీరు విత్తనం సీడ్ ఏది వేసుకున్నారు? ఈ 4 ఎకరాలు
సీడ్ వచ్చేసి మనది Spice 52 వేసినామండి.
Spice 52.
Spice 52
okay. Seed బాగుంది ఇది వెరైటీ.
సీడ్ చాలా బాగుందంటే ఒక 4 సంవత్సరాలు చేస్తున్నాం, కానీ మనం వేరే వెరైటీ వేసాం.
ఈ ఎంతముందు చేసిన వేరే వెరైటీ
ఇంతకుముందు వేరే వెరైటీ వేసాం. ఇది ఆరుద్ర Spice 52 అనేది మా బావ వేసిండంట పోయిన సంవత్సరం, లాస్ట్ ఇయర్ వేసిండంట.
లాస్ట్ ఇయర్.
అది కూడా ఒక 5 ప్యాకెట్లు వేసిండంట. చూసిన బాగుంది సీడు, బాగుందని చెప్పేసి ఇది మనం ఆల్రెడీ ఫస్ట్ బుక్ చేసి తీసుకోవడం జరిగింది.
అంటే మీరు అక్కడ ఫీల్డ్ వెళ్ళి చూసిండ్రా?
ఫీల్డ్ చూసినాం మేము, ఫీల్డ్ చూసి మా సొంత బావ వేసిండండి, సొంత బావ వేసిండు.
బాగా అనిపించింది. అంటే ఏంది స్పెషాలిటీ బాగుందంటే దిగుబడి, డిసీజు ఏముండే మీరు?
ఇది దిగుబడి అంటే దీనికి వచ్చేసి స్టార్టింగ్ వేయడం వల్ల కొన్ని మొక్కలు మొక్క కానిచి ఉంటుందండి. తోట అంటే మొక్క కానిచి ఉంటుంది కదా. దీంట్లో మనకు వచ్చేసి ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఇంత 2-3 సంవత్సరాలు నల్లి కూడా ఎఫెక్ట్ ఉంది. అంటే వాటి నల్లి ఎఫెక్ట్ తక్కువ ఉంది. ప్లస్ విల్టు సమస్య బాగుంటుంది మనకి. విల్టు సమస్య వల్ల బాగలేదు, విల్టు సమస్య లేదు. ఇది నల్లి కూడా తట్టుకునే శక్తి ఉంది దీనికి.
ఇంతకుముందు మీకు ఏమైనా ఈ విల్ట్ ప్రాబ్లం చాలా మంది రైతులకు వస్తుంది.
విల్టు సమస్య ఇది
తోటలు తోటలు వెళ్తే లాస్ట్ ఇంతకుముందు వెరైటీలు వేసిండ్రు, ఎప్పుడైనా మీరు ఫేస్ చేసిండ్రా?
ఇంతకుముందు వెరైటీ అదే చేయనండి మనం దాంట్లో ఒక 2 సంవత్సరాలు చేసిన తోట బాగా విల్టు సమస్య బాగా పడ్డది. విల్టు సమస్య బొబ్బెర ఉంటుంది కదండి, బొబ్బెర సమస్య బాగుంటుంది.
బొబ్బెర బాగుంటుంది.
మెయిన్ సమస్య తోటకు వచ్చేది స్టార్టింగ్ స్టేజ్ నుంచే బొబ్బెర బాగా వస్తుంది. దీనికి ఇప్పుడు మన సరౌండింగ్లో 4 ఎకరాలు వేసినాం మనం. ఈ వెరైటీ మనం 2.5 ఎకరాలు వేసినాం. ఇంకా వేరే వెరైటీ ఉంది. ఈ 2.5 ఎకరాలు కూడా మనకు 2 చెట్లు చూద్దామన్నా లేదు బొబ్బెర, 2 చెట్లు చూద్దాం.
బొబ్బెర లేదు.
మీరు చూడండి ఇప్పుడు మొత్తం సరౌండింగ్లో ఎక్కడ చూసుకున్నా కానీ బొబ్బెర సమస్య అనేది లేదు.
అంటే మీ అనుభవం ప్రకారము అంటే మీరు మందులు కరెక్ట్ స్ప్రే చేయడమా, లేకుంటే విత్తనం కూడా బొబ్బెర రాకుండా తట్టుకునే కెపాసిటీ ఉంది?
లేదండి, మందులు వల్ల కాదు, మెయిన్ ఏంటంటే సీడ్లో ఉంది దమ్ము.
ఎట్లా చెప్తున్నారు మీరు సీడ్లో దమ్ముందని?
సీడ్ ఉందంటే ఇప్పుడు మనం ఇచ్చే మందు బరాబర్ తీసుకుంటుంది.
మీరు స్ప్రే చేస్తే
ఇప్పుడు ఏరే స్ప్రే తీసే సీడు పక్కన చెట్లు పక్కన తోటలు కూడా ఉన్నాయి. మనకంటే ఒకసారి ఎక్కువ కొట్టినా కానీ అది దాంట్లో ఉన్నది సమస్య, అంటే బొబ్బెర ఉన్నది మన దగ్గర లేదు కాబట్టి సీడ్ సీడ్ అని నేను అనుకుంటున్నాను, నేను కన్ఫర్మ్ చేసుకున్నా, ఆ విధంగా చెప్తున్నా.
బొబ్బెర ఉంది, మీ దగ్గర మాత్రం లేదు. ఓకే. మీరు అని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు. ఓకే, ఆ విధంగా చెప్తున్నారు. ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు వేసిండ్రు? 4 ఎకరాలు, 4.5 5 ఎకరాలు,
4.5 5, 4 ఎకరాలు వేసిండండి. కానీ ఇది మనకి Spice 52 వచ్చేసి 2.5 ఎకరాలు వేసినాం, 2.5 ఎకరాలు వేసినాం.
2.5 ఎకరాలు. ఓకే ఓకే. ఇప్పుడు చుట్టూ రైతులు చూసి ఏమన్నా చెప్తున్నారా మీ దీని గురించి?
చూస్తున్నారు, ఈ వెరైటీ బాగుంది, దీన్ని వేసుకోవచ్చు. ఇది పక్కన అయితే ఇదే తోట పక్కన, ఇదే ఇది పక్కన నేను కూడా ఇది వేస్తే బాగుండని చెప్పేసి రెండు ఒకటే కానీ గెట్టు.
ఏది ఇది పక్కదేనా? ఓకే ఓకే. అదే అదే నేను అదే చూస్తున్నా, మీరు స్పైస్ అంటున్నారు, మరి అదేమో వేరే ఉంది, ఇది వేరే ఉంది, ఒకటే వెరైటీ అట్లయిందని నాకు డౌట్ వచ్చింది.
<laughs> ఇది స్పైస్ 50 లేదు, ఇది Spice 52, అది వేరే వెరైటీ, అది వెరైటీ.
okay, ఇది స్పైస్ 52, అది వేరే వెరైటీ.
భూమి ఒకటే, రెండు ఒకటే, మధ్యలో గిట్ట ఒకటే అడ్డాము, రెండు ఒకటే.
ఓకే ఓకే. ఓకే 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 ఓకే. అది వేరే వేరే రైతు.
వేరే సీడ్ అండి, అది వేరే సీడు, వేరే రైతుది.
ఓకే, వేరే. ఇందులో ముఖ్యంగా మీకు వేరుకుళ్ళు అనేది ఏర్పడలేదు,
వేరుకుళ్ళు అంటే వేరుకుళ్ళు మనకు వైరస్ ఒకటి, బొబ్బెర అనేది ఒకటి, దాని గురించి చాలా బెటర్గా ఉంది.
వైరస్ వైరస్ లేదు, అది దాని గురించి. ఎందుకంటే రైతులకు ఇప్పుడు
కాపు కూడా బాగా దగ్గర కాపు ఉందండి, ఇది కాపు కూడా బాగా దగ్గర కాపు ఉంది. తాలు శాతం కూడా వేరే వెరైటీ తాలు శాతం బాగా వస్తుందండి.
ఇదేనా? ఇది అంటే వెరైటీ దేని కిందకి వస్తుంది? ఇది లావులా లేకుంటే తేజ కిందకి వస్తుందా?
తేజాల కిందకే వస్తుందండి ఇది, తేజాల కిందకి వస్తుంది, పచ్చి తేజాల కిందకి వస్తుంది ఇది.
దీని రేట్ అంటే లాస్ట్ ఇయర్ వేసిండు కదా రైతులు, వాళ్ళకి ఏం అంటే
ఇది మా జెండా రేటుకి పోయిందండి, 500 అటు ఇటు పోయింది జెండా రేటు.
ఎంత ఏం రేట్ పడ్డది?
పోయినసారి మా బావది స్టార్టింగ్ అప్పుడేమో
ఇది కదా కాయ తేజ సైజు, అవి కారం కూడా ఎక్కువ ఉంటుంది కదా.
కారం కూడా ఎక్కువ ఉంటుంది, పక్క ప్యూర్ ప్యూర్.
చెట్టు మొత్తం అసలు నడవకుండా కింద పడిపోయింది. అంటే దూరం ఎంత తీసుకున్నారు మీరు?
ఇది 32 ఇంచులండి, 32 ఇంచులు.
32 ఇంచులు.
కానీ ఇంకా కొద్దిగా దూరం పెట్టుకున్నా పర్లేదు, దగ్గర అయిపోయింది తోట. చూడండి ఇప్పుడు ఒకసారి నడవనికి రావట్లేదు, నడవనికి రావట్లేదు.
ఎందుకంటే అసలు నడుస్తుంటే చెట్లు విరిగితే భయం అవుతుంది.
అదిగో ఇప్పుడు అటు తోట ఏరుతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది, కూలీలు ఏరుతున్నారు.
ఓకే. కూలీలు ఎక్కడ వాళ్ళు?
ఇది మహారాష్ట్ర వాళ్ళు వస్తారండి మనకి.
మహారాష్ట్ర. ఎంత రోజుకి ఎంత కటింగ్ చేస్తారు?
వీళ్ళు వచ్చేసి ఒక మనిషి 60 కేజీలు 70 కేజీలు కటింగ్ చేస్తారు.
ఎంత ఒక కేజీకి ఎంత ఇస్తారు?
ఇక కేజీ కంటే మ్యాక్సిమం 10 రూపాయలకి ఏరుతున్నారు ఇప్పుడు, 10 రూపాయలు కేజీ వేస్తారు.
10 రూపాయలు. ప్రతి సంవత్సరం వీళ్ళే వస్తారా?
ప్రతి సంవత్సరం నాకు వీళ్ళే వస్తారండి.
మీరు అంటే కాల్ చేసి వాళ్ళని, వీళ్ళకు షెల్టర్ అంతా ఫుడ్ మీరేనా లేకుంటే వాళ్ళే?
ఇక మనకు ఫుడ్ వాళ్ళది వాళ్ళే అంటే మనం వాళ్ళకి కరెంట్ సౌకర్యం, నీళ్ళ సౌకర్యం మనం చూసుకుంటాం, ప్లేస్ ఇస్తాం, వాళ్ళే చూసుకుంటారు.
నీళ్ళు కరెంటు ప్లేస్ ఇవ్వాలి, మిగతా అంతా వాళ్ళే. కేజీ వచ్చేసి ఎందరు వచ్చింది దాదాపు ఎందరున్నారు ఇప్పుడు?
మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడైతే 100 మంది వచ్చారండి, ఇంకా కొంతమంది వస్తారు.
ఓ చాలా. ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్ మీది?
ఫస్ట్ కటింగ్ అండి
ఓకే. ఇప్పుడు ఈ స్పైస్ ఉంది కదా మీరు వేసిండ్రు, ఇది మీకు మీ అనుభవం ఉంది మీకు 4 years నుండి.
సార్.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్లో మీకు ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటారు?
ఇది అంటే చెప్పుకోనీకి ఇప్పుడు ఇది లైవ్లో చూస్తే అర్థమవుతుందండి, ఇప్పుడు మన చెప్పుకోనీకి కాదు. ఇప్పుడు స్టార్టింగ్ దింపుతున్నాను, ఇప్పుడు వచ్చేసి 10 క్వింటాలు సింపుల్గా అవుతుందండి నాకు ఎకరానికి 10 క్వింటాలు సింపుల్గా అవుతుంది.
ఎకరాన 10 క్వింటాలు.
బట్ ఇప్పుడు పచ్చిగా ఏరిన దానికంటే డబుల్ ఉంది, ఏరిన దానికంటే
ఏరింది దానికంటే డబుల్ పచ్చికాయ ఉంది. మళ్ళీ ఇది పండుగ అయినాక మళ్ళీ కటింగ్.
ఇది మళ్ళీ 10 నుంచి పైన వస్తుంది నాకు తెలిసి. యావరేజ్ మీద 30-35 క్వింటాలు సింపుల్గా వస్తుందండి.
35 ఎకరాన సింపుల్గా వస్తుంది.
ఎకరానికి 35 క్వింటాలు సింపుల్గా వస్తుంది, సింపుల్.
సింపుల్ 35 క్వింటాలు వచ్చింది రైతు కంటే మంచి ఇదే కదా, మంచి లాభమే 35 క్వింటాలు
మంచి లాభం అండి, మంచి లాభం. నేను పోయిన సంవత్సరం కూడా వేసినాను, 2 ఎకరాల వేసినా 2 ఎకరాల మీద ఎకరానికి 15 క్వింటాల నుంచి 18 వచ్చింది.
వేసిన వెరైటీ.
15 క్వింటాలు అంతే వచ్చింది.
పెట్టుబడులు వెళ్ళినాయా
ఇక దానికంటే అంటే పెట్టుబడులే వెళ్ళినాయి. అంటే కొద్దిగా పోయిన సంవత్సరం రేటు బాగుంది కాబట్టి దాంట్లో మనకు కవర్ అయింది, అడ్జస్ట్ అయిపోయింది.
అది కొద్దిగా అడ్జస్ట్ అయిపోయింది. ఓకే
పోయిన సంవత్సరం రేటు ఉంది కాబట్టి ఈక్వల్ అయిపోయింది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది మొత్తం తేజ వెరైటీ, కారం ఉంటుంది కదా
కారం ఉంటుందండి దీంట్లో గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం అంటే దీంట్లో ఇప్పుడే గింజ శాతం ఎట్లా ఉందని తెలుస్తుందంటే మనకు తినడానికి తీసుకెళ్తాం కదా, అసలు ఇప్పుడు మనం కోస్తాం కదా, కోస్తే మొత్తం గింజలే.
మొత్తం గింజలు చూడు ఒకసారి. అంటే గింజలు ఎక్కువ ఉంటాయి, దాంతో మనకు తూకం కూడా ఎక్కువ వస్తుంది.
దీంట్లో తూకం కూడా ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ తేజ వెరైటీలో అనేక వెరైటీ కంపెనీలు ఉన్నాయి కదా, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, సీడు లోపల గింజల సంఖ్య, తూకము అంతా డిఫరెంట్ ఉంటుంది కదా.
అవును, డిఫరెంట్ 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 ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు కొత్త వెరైటీలు చాలా వచ్చినాయి కానీ అది వచ్చేసి ఆ వెరైటీలు సైజు లావు వస్తుంది, సైజు లావు వస్తుంది. మా తేజ కిందకి పోతుంది.
లావస్తా తేజ కిందికి పోతుంది కదా.
మన మా బాబాయ్ తీసుకెళ్ళిండు మార్కెట్లో, ఇప్పుడు మార్కెట్ రేటు 16,000 ఉంది, అది 12,000కి కొన్నారు. ఆల్రెడీ కాయ ఒకసారి తీసుకుపోయింది మావాడు. అది వెరైటీ బాగా లావు సైజు వచ్చేసింది. ఇది ప్యూర్ తేజ కిందకి వస్తుంది.
ఇప్పుడు ఇది మీకు ఈ రైతులు వచ్చి చూస్తారా ఎవరన్నా ఇట్లా?
చూసారండి చాలా మంది చూసిరు. ఆ టైం ఇది ఫీల్డ్ కూడా పెడదామని చెప్పారు, ఫీల్డ్ పెడదామన్నారు నా తోట, ఫీల్డ్ పెడదామని చెప్పేసారు సార్ కూడా, శేఖర్ సార్ కూడా ఫీల్డ్కి పెట్టామని, కానీ నేను ఒప్పుకోలేదు.
అదే అదే ఫీల్డ్ పెడతారు కదా అట్లా. ఓకే.
ఫీల్డ్కి నడిస్తే ఖరాబ్ అవుతుందని చెప్పేసి, దీంట్లో నడవడానికి రాదు మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫీల్డ్కి పెడదామని.
అంటే మొత్తం నడిస్తే మొత్తం కలిసిపోయింది. ఓకే
కానీ ఒక 10-15 రోజులు తిరిగిందిలే పాపం శేఖర్ సార్, కానీ నేను ఫీల్డ్ పెట్టినలేదండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎక్కడ తీసుకున్నారు సీడ్, ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఇది ఖమ్మం అండి, మహా హనుమాన్ సీడ్స్లో, ఖమ్మం హనుమాన్ సీడ్స్ షాప్లో తీసుకున్నాం.
ఖమ్మం హనుమాన్ స్ట్రీట్ షాప్లో ఉంటుంది. మీరు వెళ్ళి తీసుకుంటారా, వాళ్ళు పంపిస్తారా, ఎట్లా ఉంటుంది? ఏమన్నా ఆన్లైన్ ఇట్లా మీరు ఏమన్నా?
ఇది అదే ఫస్ట్ మేమైతే బుక్ చేసుకున్నాం దీన్ని.
ఓకే, ఫస్టే బుక్ చేసుకున్నాం.
అది పోయిన సంవత్సరం కూడా వేద్దామని ప్లానింగ్ ఉండే, మా బావ చెప్పిండు, కానీ సీడ్ వేరే సీడ్ లేదన్నారు.
ఓ సీడ్ షార్టేజ్.
సీడ్ షార్టేజ్
అంటే రైతులు ఎవరైనా ఇట్లా వేసుకోవాలనుకుంటే ఇటువంటి మంచి వెరైటీలు కంపల్సరీ ముందే తీసుకోవాలి కదా, లేట్ అవుతే మళ్ళీ దొరకకపోయే అవకాశం ఉంటుంది.
ముందే తీసుకోవాలండి.
ఎందుకంటే చాలామంది నాకు ఒకరిద్దరు రైతులు చెప్పడం జరిగింది, సార్ సీడ్ దొరకలేదు, సీడ్ దొరకలేదు అని.
అవును, లేదు పోయిన సంవత్సరం కూడా
ఈ సీడ్ దొరకకపోవడం ఎందుకు, వాళ్ళు ఇస్తారు కదా సీడ్, కంపెనీ వాళ్ళు అమ్మడానికే కదా సీడ్ అంటే, లేదు సార్ డిమాండ్ ఎక్కువ ఉండే వరకు మొత్తం అయిపోయింది అని చెప్పారు.
అవును సీడ్ దొరకలేదు వాస్తవానికి. ఇది నేను నెక్స్ట్ ఇయర్ మా తమ్ముళ్ళు నాతో పాటు ముగ్గురికి వేయించిన, మా తమ్ముళ్ళు అంటే ముగ్గురు ఊళ్ళల్లో చాలా మంది వచ్చారు, కానీ ఎన్నికలు నాకు కావాలంటే నేను శేఖర్ సార్ని సంప్రదించిన నెంబర్ చేస్తే సీడ్ అయిపోయింది, దొరకలేదు ఇది. దానివల్ల బుక్ చేసుకోవడం.
మీరు ఏం మందులు ఏం స్ప్రే చేస్తారు ఇందులో జనరల్గా మీకు తెలిసిన మందులు?
జనరల్గా అంటే మనం స్టార్టింగ్ స్టేజ్ నుంచి కొడుతూనే ఉన్నామండి, అన్ని ఒకటి బై ఒకటి కొడుతూనే ఉన్నాం.
ఈ డెలిగేటు, ఏరియరు,
డెలిగేట్ పెద్దగా కొట్టలేదు, కానీ ఇప్పుడు మనం సిస్పెంట్ ఎలక్ట్,
సీజ్ ఇట్లా నల్లికి ఒమైట్ కొడతారా?
గ్రాసి ఆనాబి, ఉమేట్ కూడా కొడదాం, గ్రాసి ఆనాబి, ఎక్స్బోనస్, హర్క్లేస్.
అనావి, ఎక్స్పోనస్ ఇవన్నీ కొడతారా? ఓకే ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు మందులు?
ఇప్పుడు నేను పోయిన సంవత్సరం అయితే వచ్చేసి వారానికి 2 సార్లు స్ప్రే చేసినా కానీ వారానికి 2 సార్లు చేసిన పోయిన సంవత్సరం. ఈసారి అయితే ఈ వెరైటీకి వలన మరి మందు బాగా తీసుకుంటుందండి ఇది. వారానికి ఒకటేసారి స్ప్రే చేస్తున్నా, వారానికి ఒకటేసారి 2 times చేయాలి.
ఒక వారానికి ఒకటేసారి, జనరల్గా వారానికి 2 times, 4 days గ్యాప్తో చేస్తారు.
కాకపోతే ఈ మధ్యన నల్లి ఎఫెక్ట్ అయినా కానీ కొద్దిగా ఒక 5 రోజులకు 6 రోజులకు అట్లా చేస్తున్నా.
ఇప్పుడు నల్లి ఎఫెక్ట్ అయింది కదా కొద్దిగా, స్టార్ట్ అయింది నల్లి.
అయింది నల్లి ఎఫెక్ట్ అయినా మన దానికి అంత పెద్ద ప్రభావం పడలేదు, అంత పెద్ద ప్రభావం పడలేదు.
ఇందులోనైతే పెద్ద కనబడుతుంది. అంటే ఇందులో బ్రాంచెస్ హైట్ పెరుగుతుందా చెట్టు, లేకుంటే ఎక్కువ బ్రాంచెస్ వస్తుందా?
ఇది హైట్ ఉండే అండి ఈ మొక్క వచ్చేసి ఇప్పుడు ఇది హైటు, ఇప్పుడు నా ఈడికి ఉంటుంది మొక్కలే, కానీ ఇది కాపాడడం వల్ల ఇట్లా వంగిపోయింది అన్నట్టు.
ఓకే ఓకే. ఈ కనుపులు అంటారు కదా దగ్గర దగ్గర
ఆ గనుపులు ఇగో చూడండి, ఇది నా ఈడికి ఉన్నది.
ఇక్కడ. అవును.
ఇది కాపు స్టేజ్ అయింది, కాపు కాసి ఆల్రెడీ చెట్టుకు వెయిట్ అయిపోయింది అన్నట్టు.
వెయిట్ అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఇది కటింగ్ అయినాక మళ్ళీ సెకండ్ స్టెప్ మళ్ళీ ఉంటుంది కదా, ఇది సెకండ్ స్టెప్ అన్నట్టు.
వెయిట్ అయిపోయి ఇట్లా కూలబడ్డది. ఆల్రెడీ ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చింది ఇది.
ఇప్పుడు ఇది కట్ చేసేది అది ఫస్ట్ స్టెప్, ఇది ఇప్పుడు సెకండ్ స్టెప్.
ఆ సెకండ్, ఇది సెకండ్ మనకి ఇప్పుడు కింద కాయ పండింది అండి ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్, మళ్ళీ థర్డ్ ఇది.
ఓకే. థర్డ్ మళ్ళీ ఇక్కడ మళ్ళీ వస్తుంది.
ఆల్రెడీ 2 కాపులు సెట్ అయి ఉంది తోట ఇది.
ఓకే. సో మొత్తానికి సీడ్ అయితే బాగుంది.
100కి 100% వేసుకోవచ్చండి. ఇప్పుడు మన చుట్టుపక్కల కూడా ఇదే సీడ్ని ఎంచుకుందామని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారు నాకు.
ఓకే.
చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఫీల్డ్ కూడా పెడదామని చెప్తే నేను వద్దని చెప్పేసిన.
ఓకే ఓకే. ఇంకేమైనా చెప్తారు రైతులకు సీడ్ గురించి?
ఇది నేను రైతులకు చెప్పేది ఒకటే అండి. ఇప్పుడు మనకి ఉన్న సమస్య బొబ్బెర, విల్టు, మెయిన్ బొబ్బెర విల్టు రెండు సమస్యలు బాగుంటాయండి.
ఎందుకంటే జనరల్గా ఆ మెయిన్ బొబ్బేర ఎఫెక్ట్ అవుతుంది, విల్ట్ కూడా వాటికి ఎన్ని మందులు కొట్టినా
ఈ రెండు సమస్యలను తట్టుకునే వెరైటీ అయితేనే ఎంచుకోవాలండి. ఇప్పుడు ఏ సీడ్ పెట్టినా మన పెట్టుబడులు తప్ప ఏక తప్పదు. ఎకరానికి వచ్చేసి 1.5 లక్షలు 2 లక్షల దాకా పెడతామండి. తీరా మధ్యకి వచ్చేప్పుడు మన విల్టు సమస్య ఎప్పుడు వస్తుంది? మన చెట్టు మొత్తం కాపు పడే స్టేజ్కి వస్తుంది. అప్పుడు మనకు తోట చచ్చిపోతే ఏమి రాదు.
అవును.
ఇంకొకటి సీడు ఇప్పుడు నారున్నది, మనం స్టార్టింగ్ వేసేటప్పటి నుంచి కూడా బొబ్బరి సమస్య వస్తూ ఉంటుంది. ఆ నారులు మనం పీకడం వేయడం, పోయిన సంవత్సరం నేనైతే 2.5 ఎకరాలు వేస్తే మళ్ళీ డబుల్ వేయడం జరిగింది. 2.5 ఎకరాలు వేస్తే దగ్గర దగ్గర ఒక 15,000 20,000 మొక్క తీసుకొచ్చి వేయడం అనేది. దేనికి వేయడం జరిగిందంటే బొబ్బరి సమస్య బాగుంది.
ఓకే ఓకే.
అట్లా బొబ్బరి సమస్యని 100కి 100% బొబ్బరిని తట్టుకుంటుందండి. ఇది ఆ వైరస్ని తట్టుకునే శక్తి దీనికి ఉన్నది.
తట్టుకుంటుంది ఉన్నది 100% మీరు చెప్పగలుగుతారు.
బొబ్బరిని 100% నేను చెప్పగలుగుతా, అది అబద్ధం కాదు.
ఓకే ఓకే. ఎందుకంటే మెయిన్ రైతుకు అదే ఇబ్బంది అవుతుంది.
మెయిన్ అదే ఇబ్బంది అవుతుందండి. అంటే కొంత ఈ సంవత్సరం వాతావరణం అనుకూలించింది కాబట్టి లేదు. బట్ ఇప్పుడు నా దాంట్లో ఒక చెట్టు చూద్దామన్నా బొబ్బెర లేదు.
అవునవును ఇక్కడ.
అది మనకు కావాల్సింది విల్టు బొబ్బెర రెండు తట్టుకునే శక్తి కావాలి. ఇప్పుడు నల్లి అంటారా, అది ఎట్లాగో ఎటాక్ అయ్యేది, దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే.
కానీ మెయిన్ వైరస్ని తట్టుకోవాలి.
ఎప్పుడైతే బొబ్బర అవి తట్టుకొని మనకు క్రాప్ బాగా వస్తుంది, ఆటోమేటిక్గా ఈల్డింగ్ బాగా వస్తుంది.
క్రాప్ బాగా వస్తుంది. ఈ బొబ్బర వచ్చిందంటే ముడుచుకొని పోతుంది కదండి, అప్పుడు మనకు కాపు కాయదు.
క్రాప్ గ్రోత్ రాదు,
అదే ఒకటి సైజు బాగుందండి. ఇది సైజు కరెక్ట్ తేజాకు సూట్ అవుతుంది.
కాయ అది కరెక్ట్ తేజకు.
సైజు బాగుంది, కాపు దగ్గర ఉందండి బాగా. ఇది రెండు రెండు కాస్తాయి కాయలు దగ్గరగా.
ఓకే.
ఇవి చూడండి, ఇది రెండు రెండు కాస్తాయి కాయలు.
అంటే ఇప్పుడు దగ్గర కాపు వల్లే మనకు ఈల్డింగ్ కూడా అంత వస్తుంది.
వెల్డింగ్ ఉంటుంది. ఇప్పుడు దగ్గర కాపు కావాలి కాండి, మనకి దగ్గర కాపు కావాలి.
ఓకే ఓకే. మొత్తం కింద పడ్డది అసలు ఇది, అసలు ఈ హైట్.
100 లేదు, ఇది వేటుకు కింద పడ్డదండి.
ఓకే ఓకే.
ఇది మొత్తం కింద వేటు కింద పడ్డది.
చాలా.
ఇది హైట్ ఉండే తోట కానీ వేటుకు కింద పడ్డది.
ఓకే. ఏం లేదు, రైతు ముఖ్యంగా ఏంటంటే రైతుకు కావాల్సింది, ముఖ్యంగా రైతు చూసుకోవాల్సింది స్టార్టింగ్ సీడ్ సెలెక్షన్.
నేను రైతులకు చెప్పేది ఒకటే అండి, ఫస్ట్ సీడ్ని ఎంచుకోండి. మంచి సీడ్ని ఎంచుకుంటే మనం ఏ మందులు కొట్టినా ఉపయోగం ఉంటుంది, ఎంత పెట్టుబడి పెట్టినా ఉపయోగం ఉంటుంది.
అదే అదే తట్టుకునే
సీడ్ని బరాబర్ ఎంచుకోకపోతే మనం అయితే లాస్ కంపల్సరీ అవుతామండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అసలు ఈ నల్లి అటాక్ అయినా కానీ మనకు పెట్టుబడులు బాగా రావట్లేదు. ఎంత మంచిగా పండించినా చూడండి, నేను పోయినసారి 15 క్వింటాలే వచ్చింది.
పండించిన
ఈసారి నాకు ఫస్ట్ క్రాప్కే 10 క్వింటాలు వస్తుంది చూడండి.
ఫస్ట్ క్రాప్.
ఆ ఫస్ట్ క్రాప్కే 10 క్వింటాలు వస్తుంది. ఇది సింపుల్గా 35 క్వింటాలు వస్తుంది. సీడ్ని మంచిగా ఎంచుకోవాలి మనం. తర్వాత వేరే ఆప్షన్, ఎరువులు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ తర్వాత ఆప్షన్ అది.
తర్వాత ఎరువులు, ఫెర్టిగేషన్ ఇవన్నీ వేరే. దూరం ఎంత పెట్టిండ్రు?
మొదటి 32 అండి, 32 పెట్టినా కానీ మొక్క మొక్కకు ఇటు 32 ఇటు 32 పెట్టినా నేను 32 32 పెట్టినా
32 పెట్టిండ్రు. ఈ మొక్కకు మొక్కకు మొత్తం 32 32 పెట్టిండ్రా? అయినా మొత్తం దాదాపు ఇట్లా ఇదైపోయింది.
ఇది అయిపోయింది. ఇటు మొక్క మొక్కకు 32 పెట్టినా. అయితే నాకు చెప్పాను శేఖర్ సార్ ఫస్ట్ చెప్పాను, సీడు మనది బాగా ఎదుగుదల వస్తుంది, దూరమే పెట్టుకోమని చెప్తేనే నేను 32 పెట్టుకున్నాను.
ఆహా.
100% వేసుకోవచ్చండి సీడు.
అది మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, బొబ్బెర లేదు మందులు, అది మీరు హ్యాపీ.
శక్తి దీనికి అది మనకు కావాల్సింది వింటూ బొబ్బెరండి, దగ్గర కాపు కాయాలి.
బొబ్బెర అవునవును.
ఈ మూడు మనకు కావాల్సింది, మూడు మనకు కావాల్సింది.
సో ఇది మనకు వీరు భీముడు గారు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా రైతు ఫస్ట్ సక్సెస్ అనేది పంట దిగుబడి అనేది క్రాప్ అనేది ముఖ్యంగా ఫస్ట్ విత్తనం ఎన్నుకోవడంలో ఉంటుంది. ఫస్ట్ రైతు కరెక్ట్ అయిన విత్తనం ఎన్నుకుంటే మనము కొట్టే మందులకు ఆ సీడ్ వెరైటీ అనేది మనకు రెస్పాన్స్ కావడము, మంచి దిగుబడి రావడము, ఫెర్టిలైజర్స్ వేసిన గ్రోత్ రావడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రైతు ఫస్ట్ విత్తనం ఏది వేయాలనేది రైతు సొంతగా ఆలోచించి ఈ రైతులను అడిగి ఫీల్డ్ తిరిగి ఏదైతే బాగుంటుందో ఆ విత్తనాన్ని ఎన్నుకోండి. మీరు మాత్రం చెప్పేది ఈ సీడ్ గురించి దిగుబడి ఫైనల్గా మనకు ఎట్లా 35-40 క్వింటాలు వస్తుందని చెప్తున్నారు. బొబ్బెర తట్టుకోవడం, వైరస్ బొబ్బెర తట్టుకోవడం, వేరుకుళ్ళు అనేది లేకపోవడం, ఈ రెండు విషయాల గురించి ఈ సీడ్లో చాలా హ్యాపీగా ఉన్నారు. సో ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటుంది కూడా బొబ్బెర వైరస్, తర్వాత వేరుకుళ్ళు, ఇవి రెండు సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రెండు సమస్యలకు మంచి పరిష్కారం ఈ సీడ్ అని రైతు చెప్తున్నారు. ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అడగండి. సో ధన్యవాదాలు.
ఓకే అండి, thank you అండి.